ముందు దానికి సంపూర్ణ వివరణ కూడా ఇచ్చారు. మళ్ళీ మళ్ళీ ఎందుకు అదే వీడియోని చూపించి ఇక్కడ ఏదో జరిగింది ఏదో జరిగిందని ఒక ఫేక్ ప్రచారాన్ని సోషల్ మీడియాలో, వైసీపీ సోషల్ మీడియాలో ఎందుకు ఇలాంటి ఫేక్ ప్రచారాలు చేస్తుంది? ఈ బ్లూ బ్యాచ్ సమాజానికి ప్రమా ప్రమాదకరంగా మారిందని లోకేష్ దీనిపైన తీవ్రంగా ధ్వజమెత్తారు, ట్వీట్ చేశారు కదా. అజయ్ గారు, ఎందుకు ఇలాంటి ఫేక్ ప్రచారాలు చేస్తున్నారు?
ముందుగా ప్యానల్లోని ప్యానల్లోని సభ్యులందరికీ అదేవిధంగా మీకు కూడా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను మేడం. మేడం ఓకేనా నా వాయిస్?
ఓకే ఓకే వినిపిస్తుంది.
ఇప్పుడు ఫేక్ ప్రచారాల మీద లోకేష్ గారు ట్వీట్ చేశారన్నది ఇక్కడ చర్చ. ఆ చర్చనే మనము దాని మీదే మాట్లాడితే బాగుంటుంది అన్నది నా అభిప్రాయం.
అదే మాట్లాడుతున్నాం కదా.
ఎవరు నిజంగా అభివృద్ధి చేశారు లేదనేది ఇంకొక డిబేట్లో పెట్టుకుందాం. ముప్పై మూడు వేల మంది మహిళలు ఈ రాష్ట్రంలో అదృశ్యం అయిపోయినారు అని చెప్పిన ఫేక్ ప్రచారం చేసింది ఎవరు? మద్యపాన ప్రియులు కడుపు కొట్టావు జగన్ అని చెప్పి ఫేక్ ప్రచారం చేసింది ఎవరు?
ట్వీట్ గురించి మాట్లాడదామని మీరే అన్నారు, మళ్ళీ ఇంకా వేరే విషయానికి వెళ్ళిపోతున్నారు.
అదే ఫేక్ ఫేక్ ప్రచారాల గురించి కదా మేడం సబ్జెక్టు.
సరే, ఇప్పుడు ఈ ఫేక్ ప్రచారం గురించి ఏమంటారు? దీనిపైన ఒక క్లారిటీ కూడా ఇచ్చిన తర్వాత మళ్ళీ ఎందుకు అదే విషయాన్ని మీరు పదే పదే తీసుకొస్తున్నారు?
ఫేక్ ప్రచారాలకి ఆరాధ్య
సోషల్ మీడియాలో ఎందుకు ఇలా విస్తృతంగా ప్రచారం చేస్తున్నారు?
ఫేక్ కాదు మేడం, కనీసము నన్ను డిబేట్కి పిలిచారు, నాలుగు మాటలు నేను మాట్లాడక ముందే మీరు ఇంటరప్ట్ చేస్తే ఫేక్ అనేది ఎక్కడి నుంచి వచ్చిందని చెప్పే ప్రయత్నం చేస్తున్నాను. ఎవరు ఫేక్ అనేది చెప్తున్నాను మేడం.
ముందు మీరే చెప్పారు, దానికి నేను ఆన్సర్ చేశాను.
అది కూడా చెప్పనివ్వరా?
ఓకే ఓకే చెప్పండి చెప్పండి
అంటే ఇంట్రాక్షన్.
అది కూడా చెప్పనివ్వరా చెప్పండి.
చెప్పండి.
రాష్ట్రం శ్రీలంక అయింది, పద్నాలుగు కో లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసినారని చెప్పేసి మాట్లాడి అసెంబ్లీలో అసెంబ్లీ సాక్షిగా నాలుగు లక్షల కోట్ల రూపాయలు మాత్రమే గత ప్రభుత్వం అప్పు చేసిందని చెప్పి పయ్యావుల కేశవ్ గారు ఒప్పుకున్నారు. పద్నాలుగు లక్షల కోట్లు శ్రీలంక రాష్ట్రం అయిపోయింది అనేది ఫేక్ ప్రచారం. వాలంటీర్లకు ఐదు వేలు కాదు పదివేలు ఇస్తామని చెప్పి మోసం చేసి ఎన్నికలకు ముందు పంగనామం, ఎన్నికలు అయిన తర్వాత పంగనామం వాలంటీర్స్ పెట్టి వ్యవస్థనే పెరికేయడం అంతకు ముందు చేసింది, అది ఒక ఫేక్ ప్రచారం. అదేవిధంగా కరెంటు ఛార్జీలు మేము పెంచము, వీలైతే తగ్గిస్తామని చెప్పి అధికారంలోకి వచ్చినారు. అది ఎంత పెద్ద ఫేక్ ప్రచారమో ఈరోజు కరెంట్ ఛార్జీలు తగ్గించారా లేదా పెంచారా అనేది ఒకసారి ఆలోచించాలి. తమ్ముళ్ళు, మీకు మంచి మందు ఇచ్చే బాధ్యత నాది, ఆ మందు కూడా రేట్లు తగ్గిస్తానని చెప్పి ఫేక్ ప్రచారం చేసి మందు బాబులను భయపెట్టారు. ఆ మందు బాబులకి ఈరోజు రేట్లు ఏమైనా తగ్గినాయా లేకపోతే పెరిగినాయా, లేకపోతే కుటీర పరిశ్రమలు ఏర్పడిపోయి కల్తీ మద్యము ఏ విధంగా వస్తా ఉందనేది కూడా మీరు చూడాలి. అదేవిధంగా ఇంతకు ముందు హేమ గారు మాట్లాడుతూ అభివృద్ధి సంక్షేమాన్ని రెండు కళ్ళలాగా మేమేదో పరిగెత్తి పరిగెత్తిస్తున్నాము, కూటమి ప్రభుత్వం చేస్తా ఉంది ఎన్నెన్నో అని చెప్పి మాట్లాడుతున్నారు. పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి బాలికకి మహిళకి పదహైదు వందలు అన్నారు, దాని గురించి ఇంతవరకు అడ్రస్ లేదు. ఇవన్నీ కూడా చెప్పుకుంటూ పోతే బాబాయి గొడ్డలి ఇది ఒక పెద్ద ఫేకు. ఇప్పుడు పద్దెనిమిది నెలలు అయింది, వచ్చి ఏం చేస్తున్నారో అర్థం కావటం లేదు. ఆ కేసుకు సంబంధించి ఇప్పుడు అధికారంలో అటు కేంద్రము మీదే, రాష్ట్రము మీదే. మరి అది నిజమని ఎందుకు నిరూపించలేకపోతున్నారో, నిరూపించలేకపోతే అది ఎంత పెద్ద ఫేక్ ప్రచారమో, తద్వారా జగన్మోహన్ రెడ్డి గారిని వ్యక్తిగత హననానికి ఏ విధంగా పాల్పడ్డారో మీ అందరికీ అందరూ చూసిన విషయమే, తెలిసిన విషయమే.
ఓకే, ఇప్పుడు మీరు చెప్పిన ఈ ఫేక్ ప్రచారాలన్నీ కూడా కూటమి ప్రభుత్వం నిరూపిస్తే మీరు చేసింది కూడా ఫేక్ ప్రచారం అని నిరూపిస్తారా?
ఏది ఫేక్ మేడం మేము చేసింది?
మీరు గురుకుల పాఠశాలలో ఇప్పుడు జరిగిన మనం ఈరోజు మాట్లాడే డిబేట్ టాపిక్ గురించి
గురుకుల పాఠశాలలో జరిగినటువంటి విషయాన్ని వైసీపీకి సంబంధించిన క్యాడర్, వైసీపీ పార్టీలో అధికార పదవుల్లో అధికారికంగా నియమించబడిన వాళ్ళు ఎవరన్నా చేశారా?
అసలు ఎందుకు బయటకు వచ్చింది?
ఎవరో ఎవరు ఇప్పుడు వంద ఛానళ్ళు ఉన్నాయి మేడం, యూట్యూబ్ ఛానళ్ళు కూటమి అనుబంధానికి పనిచేయటానికి. వాళ్ళు రోజుకు ఒక రకంగా మాట్లాడుతూ ఉంటారు, రోజుకు ఒక రకంగా చేస్తూ ఉంటారు. మాకు సంబంధించి మా అభిమానులు ఎవరన్నా కూడా వాళ్ళు లేకపో జరిగిన దానికి డేట్లు అవి చూసుకోకుండా ఏమన్నా పెట్టారేమో తెలియదు. నాకు తెలిసి అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఏ పార్టీ అధికారికంగా నియమించిన ఏ సభ్యుడు కూడా ఈ రకమైన చర్యకి పాల్పడలేదు. నేను చెప్పేది ఏంటంటే డైరెక్ట్ గా పార్టీ చీఫ్లే చెప్పారు. జనసేన పార్టీ అధ్యక్షుడే ముప్పై మూడు వేల మంది మహిళలు ఈ రాష్ట్రంలో అదృశ్యం అయిపోయినారు, కేంద్ర నిఘా వర్గాలు నాకు చెప్పినా ఏం చెప్పినారు డైరెక్ట్ గా. అదే విధంగా రాష్ట్రం శ్రీలంక అయింది, ఈ రాష్ట్రంలో పద్నాలుగు లక్షల కోట్లు జగన్మోహన్ రెడ్డి గారు అప్పు చేశారని చెప్పింది చంద్రబాబు నాయుడు గారు అధికారికంగా పార్టీ అధ్యక్షులు వాళ్ళు. ఎవరో ముక్కు ముఖం తెలియని వాళ్ళు తెలుసో తెలియకో అది అభిమానంతోనో లేకపోతే తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాళ్లే అటువంటి ప్రచారాన్ని చేస్తూ అది మా మీద బురద జల్లేటువంటి ప్రయత్నంలో భాగంగా చేసినారో అది విచారణలో తేలాలి, అంతే తప్ప ఏ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఫేక్ ప్రచారం చేయదు.
ఓకే.
ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ను ఒక పెద్ద బూచిలాగా చూపించి రైతులను భూము భూ యజమానులను భయపెట్టి ఓట్లను దండుకున్న వాళ్ళు కూటమి నాయకులు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అమలు చేస్తానని చెప్పి నిజం చెప్పి నష్టపోయిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. నేను ఇంకా పింఛన్లు దీనికి మించి ఇవ్వలేనని చెప్పినారు, ఇచ్చే సంక్షేమ పథకాలు ఇంతకు మించి నేను ఇవ్వలేనని చెప్పినారు.
ఆయన ఏ ఒక్క ఫేక్ ప్రచారము చేయలేదు. ఫేక్ కి ఆరాధ్యులు, ఆద్యులు, ప్రథములు ఇప్పుడున్నటువంటి పాలకులు. వాళ్ళు ఇప్పుడు ఫేక్ గురించి కొత్తగా మాట్లాడడమే చాలా విడ్డూరంగా, విచిత్రంగా ఉంది. దాని మీద పోలీసులకి అంటే ఇప్పుడు గవర్నమెంట్ మెజరబుల్లీ ఫెయిల్యూర్ మేడం. మద్యం మద్యం విషయంలో మద్యం ఎంత దారుణంగా కల్తీ జరిగిందనే విషయాన్ని తెలుసుకొని ఇది ప్రజల్లోకి బాగా విపరీతంగా వెళ్ళింది. మెడికల్ కళాశాల ప్రైవేటీకరణ అంశం
అజయ్ గారు, గవర్నమెంట్ ఫెయిల్యూర్ అంటే ఈ పాటికి ప్రజలు ఎప్పుడో తిరగబడాలి కదా, వ్యతిరేకించాలి కదా, మీరు ఏం చేస్తున్నారు మాకు అని చెప్పేసి ప్రతి ఒక్కరూ ప్రతి నియోజకవర్గంలో వచ్చే ఎమ్మెల్యేనో ఎంపీనో మినిస్టర్లనో అడగాలి కదా, మీరు ఏం చేస్తున్నారు అని.
హోమ్ మినిస్టర్ గారి మీద తిరగబడ్డారు మేడం, అనిత గారి మీద తిరగబడ్డారు. మనందరం చూసిన విషయమే అది.
తిరగబడ్డారు అని అంటే ఎస్ ఎస్ అక్కడ ఏం జరిగింది ఏం జరగలేదనే విషయం మీద తిరగబడ్డారు, ఓకే అడిగారు.
ఇంకా మూడు సంవత్స ఇంకా మూడు సంవత్సరాల కాలం మూడు సంవత్సరాల కాలం ఉంది.
అలా మీ దృష్టికి ఏమైనా వచ్చాయా? అవును, ఇన్ని నియోజకవర్గాల్లో అసలు ఏపీ రాష్ట్రం మొత్తం తగలబడిపోతోంది, ఏపీలో అసలు ఏమీ జరగట్లేదు, మొత్తం అన్యాయమే జరుగుతుందనే విషయాలపైన ఎంతమంది ప్రజలు తిరగబడ్డారు? పోనీ అది వాళ్ళు మీరే వాళ్ళు మీ వాళ్ళే అనుకోవచ్చేమో.
ఇప్పుడు ఏపీ ఏపీ రాష్ట్రం మేడం, అల్టిమేట్ గా ప్రజలు ఓటు అనే ఆయుధంతోనే బుద్ధి చెప్తారు మేడం. దాంట్లో మనమేమి వేరే రకంగా ఆలోచించాల్సిన అవసరం లేదు. ఇప్పుడు మెడికల్ కళాశాలల విషయంలో ప్రజలు వైసీపీతో కలిసి వచ్చారు కాబట్టే అంత పెద్ద గ్రాండ్ సక్సెస్ అయినాయి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడికి వెళ్ళినా ప్రజలు విరివిగా వస్తున్నారంటే
మరి మొన్నేమైంది మొన్నేమైంది మొన్నటి ఎలక్షన్లో మొన్నటి ఎలక్షన్లో మొన్న ఏమైంది మరి?
ఎక్కడైంది మేడం?
పదకొండు సీట్లకి ఎందుకు మీరు పరిమితం అయ్యారు?
ఇప్పుడు ఇప్పుడు ఒకటి మేడం, నేను చెప్పిన విషయాల్లోనే నిజం కూడా దాగి ఉంది. ఈ ఫేక్ ప్రచారాల వల్ల మేము ఓడిపోయాం. ఇప్పుడు గతం అయిపోయింది, మేము ఓడిపోయాం, మాకు పదకొండు సీట్లు వచ్చాయి, అది అయిపోయిన స్టోరీ. ఇప్పుడు పరిపాలనలో ఉన్న వాళ్ళు ఎవరు, వాళ్ళ పరిపాలన తీరేంది, ప్రజలు వాళ్ళ పట్ల సంతృప్తిగా ఉన్నారా లేదా, వాళ్ళు ఏం చెప్తున్నారు, వాళ్ళు ఏం చేస్తున్నారు అనే కోణంలో ప్రజల అటెన్షన్ మారింది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడికి వెళ్ళినా విరివిగా ప్రజలు హాజరవుతున్నారు. మొన్న నర్సీపట్నం కూడా చూడండి మేడం, ఎన్ని గంటలు అయిందో జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన, ఎన్ని గంటలు పట్టిందో అక్కడికి వెళ్ళడానికి చూడండి. అదంతా ప్రజల్లో నుంచి మద్దతు లేకుండా ఫోర్స్ఫుల్ గా కొందరు నాయకులు కలిసి కొందరిని గ్యాదర్ చేసి చేస్తే అది ఎంతో సేపు అన్నన్ని గంటలు నిలబడదు. ఇప్పుడు నేను కూడా విద్యార్థి దశ నుంచి రాజకీయాలు చేస్తున్నా, ఎన్నో ఉద్యమాలు చేశాను, ఎన్నో కార్యక్రమాలు నిర్వహిస్తాం. మాకు తెలుసు పబ్లిక్ మైండ్ సెట్ ఎలా ఉంటుంది. ఒక ప్రోగ్రామ్ అంటే ఆర్గనైజ్డ్ ప్రోగ్రామ్ కి ప్రజలు ఎంతసేపు ఉంటారు, ఆ నిజంగా ప్రజలకు సమస్య మీద వచ్చినప్పుడు ఎంతసేపు ఉంటారు అనే విషయం మాకు ఖచ్చితంగా తెలుసు.
రైట్ right
ఇవన్నీ కూడా ప్రజల్లో నుంచి వ్యతిరేకతకు నిదర్శనమే జగన్మోహన్ రెడ్డి గారికి పెరుగుతున్నటువంటి ఆదరణకి బట్టి మనకు అర్థమవుతుంది అనేది అర్థం చేసుకోవాలి.
రైట్ రైట్ విజయ్ గారు నమస్తే.
మేడం గుడ్ మార్నింగ్ అండి.
విజయ్ గారు, ఏంటి అజయ్ గారు చాలా విషయాలు మాట్లాడారు. ఫెయిల్యూర్ గవర్నమెంట్, మీకు మీరే ఫేక్ ప్రచారాలు చేసుకొని అది వైసీపీ సోషల్ మీడియా మీద వేస్తున్నారు. మీరు కేవలం రాజకీయ లబ్ధి పొందడం కోసమే ఇలాంటి రాజకీయాలు చేస్తున్నారా?
ఆ, మీకు ప్యానల్ సభ్యులు, ప్రేక్షకులు అందరూ కూడా గుడ్ మార్నింగ్ అండి. అదేవిధంగా మొన్న కర్నూలులో ఆ, బస్ యాక్సిడెంట్లో చనిపోయిన ఆ కుటుంబాల మొత్తానికి కూడా, ఆ కుటుంబ సభ్యులకి, చనిపోయిన ఆ కుటుంబ సభ్యులకి నా ప్రగాఢ సానుభూతి తెలియజేసుకుంటా ఉన్నాను. ఆ, ఈ రవాణా వ్యవస్థలో కొంత ఆ, జాగ్రత్తలు కానీ లేదు వీటికి సంబంధించిన విషయాల్లో ఆ, ప్రభుత్వం కూడా కొంత దానిపైన అంటే సేఫ్టీ గురించి ఆ, కొన్ని ఇంకా ఆ, ప్రజలకి ఇబ్బంది లేకుండా ఉండేట్టుగా ఇటువంటి యాక్సిడెంట్లు మళ్ళీ పునరావృతం కాకుండా జరగాల్సినటువంటి చర్యలపైన కూడా ఆ, దృష్టి కేంద్రీకరించాల్సిన అవసరం ఉంది.
అవును, చూడాలి.
ఎందుకంటే ఒక కుటుంబంలోని వ్యక్తి చనిపోతే ఏ విధమైనటువంటి ఆ, మానసిక క్షోభ ఉంటుంది, ఆ బా- కుటుంబాన్ని ఆ, ఇక దాని ఆ బాధ ఎవరూ కూడా తీర్చలేనిది. కాబట్టి ఫ్యూచర్లో జరగకుండా ఉండటానికి కావాల్సిన